జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ పైన తెలుగుదేశం పార్టీ వాళ్ళు స్పందించారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్తో పాటు ఢిల్లీ ధర్నా గురించి కూడా స్పందించడం జరిగింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా దానిపైన కూడా స్పందించడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రెస్ మీట్లో దాదాపు 2 గంటలు ప్రతి అంశాన్ని కూలంకుషంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ తన ప్రభుత్వ టైంలో ఏం జరిగింది అని చెప్పి ప్రజలకి అర్థమయ్యే విధంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చుకుంటూ పూర్తి స్థాయిలో ప్రతి అంశాన్ని ఆయన చూపించాడు. బహుశా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఇది నచ్చలేదేమో, ఇలాంటి ఎక్కడగా చూపించాల్సింది అసెంబ్లీలో చూపించాలి అని చెప్పి పయ్యావుల కేశవులు గారు అన్నారు. వెంటనే నాలాంటి వాడికి ఒక డౌట్ వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా అడుగుతుంది ఆయనకి ఏదో దర్పంగా Z+ category security కోసం ఇంకో దానికోసం ఇంకో దానికోసం కాదు, ముఖ్యమంత్రి ఎంతసేపు అయితే మాట్లాడతాడో ప్రతిపక్ష నాయకుడు కూడా అంతే సమయం కేటాయించాలి, ప్రతిపక్ష నాయకుడికి కూడా పూర్తి స్థాయిలో మాట్లాడే స్వేచ్ఛ, మాట్లాడే అవకాశం ఎక్కువ కనిపించాలి, అందుకు ప్రతిపక్ష హోదా అడుగుతున్నాం. ఎమ్మెల్యే కేటగిరీలో మనం ఏమన్నా 5 సంవత్సరాలు పరిపాలించిన విధానంలో మన పైన వాళ్ళు విమర్శలు చేస్తున్నప్పుడు తిరిగి చెప్పుకునే అవకాశం ఇది ఇది అని చెప్పాల్సిన అవకాశం మాలాంటి వాళ్ళకి ఇవ్వాలి కదా, అందుకు ప్రతిపక్ష హోదా అడుగుతుందంటే లేదు లేదు మేము ఇవ్వమంటారు. అదే కదా జగన్మోహన్ రెడ్డి గారు మధ్యాహ్నం చెప్పింది, ప్రతిపక్ష నాయకుడిగా ప్రతిపక్ష హోదా ఎవరైతే ఉంటుందో వాళ్ళు ఎక్కువ సమయం మాట్లాడే అవకాశం ఉంటుంది. ముఖ్యమంత్రి గారు ఎంతసేపు అయితే మాట్లాడతారో ప్రతిపక్ష నాయకుడికి అంతే విధానం క్వశ్చన్ చేసే అవకాశం ఉంటుంది. అది అసెంబ్లీలో ఇవ్వడానికి వాళ్ళు సిద్ధపడట్లేదు. అందుకని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అందుకు చివరిలో ఒక కారణం కూడా చెప్పాడు, అసెంబ్లీకి పోయి నాకు టైం ఇవ్వరు మాట్లాడటానికి, అప్పుడు నేనేం చేయాలి, ఇట్లాంటి న్యూట్రల్ మీడియా ముందు పూర్తి స్థాయిలో ఏదైతే మనం చెప్పాలనుకున్నామో చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది అంటే దానిపైన పయ్యావుల కేశవులు గారు ఉన్నారు, సింగిల్ కెమెరా పెట్టుకొని మీ ఇష్టం వచ్చి చెప్పుకోవడం కాదు అన్నారు. మరి అక్కడికి వస్తే మాట్లాడే అవకాశం మేము ఇస్తాము, ఇదిగో మీరు ఎంతసేపు మాట్లాడండి, ఇబ్బంది ఏం లేదు ఐదు అని చెప్పి ఒప్పుకోండి ఒప్పుకోండి, తప్పే ఉంది, అట్లా మీరు అంగీకరించబోతున్నారు. ఇంకా ఢిల్లీ ధర్నా గురించి పయ్యావుల కేశవులు గారు మాట్లాడతారు, ఢిల్లీలో ధర్నా చేయాల్సిన విషయాలు కూడా అసెంబ్లీలో మాట్లాడండి అంటారు. సార్, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే విషయం మీరనే మాటలు ప్రజలకు ఎవరెవరు ఏంటని అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టుకి ఎందుకు వెళ్ళాడు? ప్రతిపక్ష హోదా కంటే కూడా మాట్లాడే అవకాశం ప్రతిపక్ష నాయకుడికి అవకాశం ఉంటుంది. ఆడ అందరూ కూటమి సభ్యులు ఒక పార్టీ ఒక తాటి మీద ఉన్నారు. ఆ పక్కన ఉన్నటువంటి 11 సీట్లు అని చెప్పి మీరు ఎగతాళి చేసి ఈసారి ఒక సీట్ వద్దని అన్న ఆయన 5 ఏళ్ళు పరిపాలించాడు. ఇంకా 40% ఓట్ బ్యాంక్ ఉంది, 5%, 2%, 3% ఓట్ బ్యాంక్ కాదు ఆయనకు ఉంది. 40% అంటే దాదాపు మాలాంటి వాళ్ళ తరపున ఆయన వాదించాలి, మాట్లాడాలన్నప్పుడు మీరు అవకాశం ఇస్తేనే కదా మాట్లాడాలి. మాకు లేని బాధ మీకు ఎక్కువైంది అనిపిస్తుంది నాకైతే. మా 40% ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని అవమానించినా అభిమానించినా ఆయన తట్టుకోగలరు, మాలాంటి వాళ్ళు మేము తట్టుకోలేము. కానీ ఆయన అన్నిటి దిగమింగుకొని వస్తానని చెప్తున్నా కూడా మీరు ఆయనకి ప్రేమ, అభిమానం, ఆప్యాయతలు ఉన్న నాయకుడి కంటే కూడా అదేదో లేదో అసలు ఆయన పక్క దారుణంగా పడిపోయాడు, ఇంకా నీచంగా పడిపోయాడు అనే విధంగా మీరు మాట్లాడితే బాధాకరమైన విషయం.
40%లో మేము ఉన్నాం. మాలాంటి వాళ్ళం కొన్ని లక్షల మంది ఆయనకు సైన్యం ఉన్నాం, లక్షల మంది కోట్ల మంది అభిమానులు ఉన్నాం. ఆయనకు ఓటింగ్ పడింది 1,32,00,000 పైగా ఆయన ఓటింగ్ పడింది. అదేదో చిన్న వ్యవహారం కాదు కదా. కోటి మంది సైన్యం ఆయన వెనకాల ఉంది ఇప్పుడు కూడా. ఆయన అడుగు తీసి అడుగు పెడితే 1,32,00,000 మంది ఉన్నాం. 2019లో దాదాపు 1,50,00,000 పైగా ఆయన ఓట్లు పడ్డాయి. ఇబ్బంది ఏం లేదు, బౌన్స్ బ్యాక్ అవుతాడు. మీరు ఏంటంటే ఒకటి అయిద్ది, ఆ పక్కన ఒకటి తీసేయండి, సున్నా పెట్టేసేయండి, ఎన్ని అయినా పెట్టుకోండి, తొందర ఎందుకు? 5 ఏళ్ళు వెయిట్ చేద్దాం. మీ పరిపాలన మీరు చూడండి, మీరు పక్కడబందిగా ప్రజలకు ఏదైతే మంచి చేయాలో అది చేయండి. చంద్రబాబు నాయుడు గారు ఇందాక కూడా అన్నారు అసెంబ్లీలో, భయం వేస్తుంది ఈ పథకాలన్నీ సూపర్ 6 అమలు చేయాలంటే, ఏడైనా చూస్తుంటే ఆర్థికంగా బాగాలేదు ఇది అని చెప్పి. మరి ముందే చూసుకోండి, ఆర్థికంగా మీరు గెయిన్ అవ్వండి, ఖచ్చితంగా అమలు చేయండి. మీకు ప్రతిపక్షంగా ఎవరున్నా మాలాంటి వాళ్ళని కూడా మేము సపోర్ట్ చేస్తాం. మీరు మంచి చేస్తే 100% సపోర్ట్ చేస్తాం. ఎస్, చంద్రబాబు నాయుడు గారు చేశారు, చంద్రబాబు నాయుడు గారు చేయలేరు. మాలాంటి వాళ్ళం మేము చెప్పడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది.